ప్రధానంగా కూడా నిన్న జరిగిన ఎపిసోడ్లలో మీరు ఒకసారి చూడొచ్చు, పూర్తి స్థాయిలో కూడా విద్యుత్ మీద రగడ మొదలైంది. దానికి సంబంధించి నేను రాజీనామాకు సైతం సిద్ధమనే పరిస్థితికి కూడా జగదీష్ రెడ్డి పవర్ఫుల్ ప్రసంగంతోని నిన్న సభలో అదరహో అనిపించిండు. ఎందుకు అంటే అధికార పక్షంలో ఉన్న వాళ్ళందరూ కూడా అంకెల గారడీ చెప్పుడే తప్ప వాస్తవాలను నిరూపించలేకపోయారనే కోణం కూడా బట్టబయలైన పరిస్థితి కనబడింది. సో దానికి సంబంధించి వాస్తవ కోణం ఏంది అనేది మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి చూడొచ్చు. అబద్ధంపై హై వోల్టేజ్ యుద్ధం, కరెంటుపై సర్కార్ కట్టుకథలు, కంటెంట్ తో బీఆర్ఎస్ కౌంటర్, విద్యుత్ కుట్రను చిత్తు చేస్తూ అసెంబ్లీ వేదిక జగదీష్ పవర్ఫుల్ ప్రసంగం అంటూ కూడా చూడొచ్చు. ఇక్కడ ఆదానికి తెలంగాణ పవర్ ప్రాజెక్టులను కట్టబెట్టేందుకు కుట్ర, అందుకే ప్రభుత్వ రంగ సంస్థ బిహెచ్ఈఎల్ పై కాంగ్రెస్ నిందలు. మేము ఇవ్వాలనుకుంటే అప్పుడే ప్రైవేట్ కి ఇచ్చేవాళ్ళం కదా, మేము హరిశ్చంద్రులం, మీలా సంచులు మోసే చంద్రులం కాదు. రేవంత్ కు పదే పదే చెర్లపల్లి జైలు ఎందుకు గుర్తొస్తుందో, మా నాయకుడు కేసీఆర్ గోటికి కూడా మీరు సరిపోరు. నాపై కేసులు నిరూపిస్తే ఎమ్మెల్యే పదవికి సైతం రాజీనామా చేస్తా, లేకపోతే సీఎం రేవంత్ కోమటిరెడ్డి రాజీనామాకు సిద్ధమా? విద్యుత్ పై చర్చలో అధికార పక్షాన్ని ఎండగట్టిన జగదీష్ రెడ్డి. చూడండి, మొత్తానికి హై వోల్టేజ్ ఆ పవర్ హౌస్ లో వేలు పెడితే ఏమవుతుంది? ఈ రోజు అసెంబ్లీలో కూడా అదే జరిగింది. లేని తప్పును ఎత్తి చూపడానికి ప్రయత్నం చేస్తే తానే దోషిగా నిలబడాల్సి వచ్చింది. ప్రభుత్వం పరువును కాపాడడానికి ముఖ్యమంత్రి ఆదరా బాదరగా పరిగెత్తుకొచ్చి ఆవేశపూరితంగా మాట్లాడాల్సి వచ్చింది. వ్యక్తిగత ఆరోపణలతో, అసంబద్ధత విషయంలో, సబ్ జ్యుడిషియల్ అంశాలతో సీఎం మాట్లాడితే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాత్రం పాయింట్ టు పాయింట్ సమాధానం ఇచ్చారు. తెలంగాణ కరెంటు కేసీఆర్ అనే అంశానికే కట్టుబడి ఎక్కడా పక్కదారి పట్టకుండా తీగతో కరెంటు దూసుకెళ్లినట్టు కంటెంట్ తో ఆయన ప్రసంగం సూటిగా ధాటిగా సాగింది. తెలంగాణ గురించి మాట్లాడే విషయంలో సభలో లేనని నన్ను అంటున్నారు. మీ గురువు గారు పేల్చిన తుపాకీ గుండ్లకు బలైన అమరవీరులతో ఉన్నా, వాళ్ళతో తిరుగుతున్నా, కానీ మీరు సంచులు మోసే సమయంలో మాత్రం నేను ఇక్కడే ఈ సభలోనే ఉన్నా, నేను సబ్జెక్టు వరకే మాట్లాడుతున్నా. సీఎం వచ్చినాకే సభ డివేట్ అయింది, కావాలంటే రికార్డులు చూడండి. మీరు మాట్లాడితే సబ్ జుడిష్ కాదు, నేను జవాబిస్తే సబ్ జుడిషియా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. సో ముఖ్యమంత్రి ఎందుకు పదే పదే భుజాలు తడుముకుంటున్నారు? ఎస్, మా నాయకుడు కేసీఆర్ హరిశ్చంద్రుడే, మీలాగా సంచులు మోసే చంద్రబాబు కాదు, చంద్రుడు కాదు, సారీ, సంచులు మోసి జైలుకు పోయింది నువ్వు అంటూ కూడా ప్రధానంగా కూడా ఒక పవర్ఫుల్ ప్రసంగం అయితే నిన్న జరిగింది.
అయితే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాల్సిన విషయం ఉంది. నిన్న అసెంబ్లీలో అంటే ఈ రోజు తెల్లవారుజామున 3:30 వరకు అసెంబ్లీ సమావేశాలు కొనసాగింది. సో దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో కరెంటు హై వోల్టేజ్ కి సంబంధించి బీభత్సమైన చర్చ జరిగింది. ఇక మామూలుగా కూడా కాదు, చర్చలో నువ్వా నేనా అన్నట్టుగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక దశలో ముఖ్యమంత్రి గారే నేరుగా సభకు వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఎస్, వాస్తవం. ఎందుకు అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి పదే పదే ఏమని చెప్తున్నాడు, చెర్లపల్లి జైలు, చెర్లపల్లి జైలు, చెర్లపల్లి జైలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అదే చెర్లపల్లి జైలు ఎందుకు గుర్తొస్తుంది అంటే ఓటుకు నోటు కేసుకు సంబంధించి డబ్బులు మోసిన ఆ బ్యాగులు మోసింది కనుక అప్పుడు సెబాస్టియన్ కు సంబంధించిన ఆ ఏదైతే వాళ్ళందరికీ సంబంధించి అంటే ఎమ్మెల్సీల ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ రోజు వీడియో బట్టబయలైంది కాబట్టి మరొకసారి భవిష్యత్తులో ఈ 5 ఏళ్ల పరిపాలన తర్వాత మళ్ళీ గక్కడికే పోతారు అంటూ కూడా జగదీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చుడు స్టార్ట్ చేసింది. రేవంత్ రెడ్డి పదే పదే జైలు గురించి మాత్రమే మాట్లాడుతున్నాడు తప్ప వాస్తవాలను మాట్లాడలేకపోయాడు అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగింది. సో మొత్తానికి నిన్న మీటర్లు మోటార్లు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి హై వోల్టేజ్ కరెంటు యుద్ధం అయితే కొనసాగింది. అయితే కరెంటుకు సంబంధించిన కొనుగోళ్ల విషయంలో కట్టుకథలతోని ప్రభుత్వం పూర్తి స్థాయిలో సభలో చర్చ కొనసాగింది. కానీ దానిని నిరూపించలేక ప్రభుత్వమే తాను తవ్వుకున్న గోతిలో తానే పడిందా అంటే అక్షరాల అదే జరిగింది. నిన్న సభలో జరిగిన చిత్ర విచిత్రం ఏంటంటే అదేనండి బాబు. ఎందుకంటే తెలంగాణ ఆదానికి ఇక్కడ ఉండే పవర్ ప్రాజెక్టులను కట్టబట్టేందుకు రంగం అయితే సిద్ధమైంది. దాంట్లో ప్రధానమైన కుట్రదారు ఏంది అంటే మీకు గతంలోనే కూడా చెప్పిన, ఎప్పుడైతే ఈయన ఇతర దేశాలకు వెళ్లి అక్కడికి సంబంధించి ఆదానితో చర్చ జరిగిందో ఆ రోజే తెలంగాణలో కరెంటును కత్తిరించే కార్యక్రమం మొదలుపెట్టింది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనందరికీ తెలుసు BHEL పై పూర్తి స్థాయిలో ఏంది అంటే ఇక్కడ పూర్తిగా కూడా దాన్ని ప్రభుత్వం నుంచి ప్రైవేట్ పరం చేయడానికి అనేక రకాలుగా నిందలు అపనిందలు వేస్తూ దాన్ని ఏ విధంగా ప్రైవేట్ పరం చేయాలనే కోణంలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. నిజంగా అది ఇవ్వాలనుకుంటే అప్పుడే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటోడు కేసీఆర్. కానీ దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన ఉండడానికి ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడే దిశగా కేసీఆర్ ఉన్నాడు. కానీ దాన్ని పూర్తిగా కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచన మాత్రం కాంగ్రెస్ కు ఉన్నట్టు నిన్న నా సభలో వాళ్ళు మాట్లాడిన తీరును చూస్తే చాలా క్లారిటీగా అర్థమైంది. ఇంకొకటి ఏంటంటే నిజంగా జగదీష్ రెడ్డి మొగోడే అనిపించుకోవచ్చు. నిజంగా వండర్ఫుల్ ఇది నిన్న. ఎందుకు అంటే ఆయన మగార్రా బుజ్జి అని నిరూపించడానికి కారణం ఏంది అంటే ఆయన పై ఉన్న కేసులు నిరూపిస్తే, తన మీద చేసిన ఆరోపణలకు గన నిరూపిస్తే అదే సభలో అక్కడే ముక్కు నేలకు రాసి రాజీనామా పత్రం అక్కడే స్పీకర్ చేతిలో పెట్టి అటు నుండి అటే వెళ్ళిపోతా అని చెప్పిండు. ఆ సవాలుకు సంబంధించి కనీసం మాట్లాడడానికి కూడా వాళ్ళు ఎక్కడ స్పందించిన దాఖలాలు పెద్దగా.
ఎందుకు అంటే ఒక మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి, దాంట్లో తెలంగాణ ఉద్యమం నుంచి ఉన్న వ్యక్తి, కేసీఆర్ వెంటే నడిచిన వ్యక్తి జగదీష్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆయన చేసిన అంశం ఏంటంటే, జగదీష్ రెడ్డి గారు పూర్తిగా కూడా సవాల్ ఒకటే అన్నాడు, నా తప్పు ఉంటే దాన్ని అన్ని నిరూపిస్తే ముక్కు నేలకు రాస్తా, రాజీనామా చేసి వెళ్ళిపోతా అంటూ కూడా చెప్పిండు. అది ఆడు మొగార్రా బుజ్జి అని ఇలాంటి సందర్భాలలోనే అంటారు. అందుకే జగదీష్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో జగదీష్ రెడ్డి వేసే పాయింట్ టు పాయింట్ అండి, వాళ్ళు ఏం అడిగితే దాని క్వశ్చన్ కు సమాధానం అంతే తప్ప అక్కడ సబ్జెక్టును ఎక్కడ జీవేట్ కాలే, సబ్జెక్టును దాచిపోలే. ఆ గ్రౌండ్ ఏదైతే ఉందో ఆ సబ్జెక్టుకు సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎట్లిస్తామో అంత అద్భుతంగా ఇచ్చిండు నేను జగదీష్ రెడ్డి. నేను చెప్తున్నా కదా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎట్లా అద్భుతంగా మనం ఇస్తామో అంత అద్భుతంగా ఇచ్చిండు నిన్న సభలో. కాంగ్రెస్ మోకాళ్ళ వాళ్ళ మీద మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిండు. దానికి సమాధానం ఎక్కడ కూడా చెప్పిన పరిస్థితి లేదు. ఏంది అంటే తెలంగాణ గురించి మాట్లాడే విషయంలో సభలో లేని నన్ను అంటున్నారు. అంటే ఆ సమయంలో ఎందుకున్నాడు అంటే ఆయన పూర్తి స్థాయిలో తుపాకీ గుండ్లకు బలైన తెలంగాణ ఉద్యమంలో అమరులైన కుటుంబాలతోని వాళ్ళతో తిరుగుతూ జైళ్లలో గడిపిన చరిత్ర ఆయనది. జగదీష్ రెడ్డి తెలంగాణ ఉద్యమం నుంచి ఉన్న వ్యక్తి. ఈ ఒక్కసారి చూడుర్రి, మీటర్లపై ఎవరిది మోసం? ఉదయ్ స్కీమ్, ఎఫ్ఆర్బిఎంలకు సీఎం లంకే రెండింటిని ఒక్కటిగా చూపుతూ ఏమార్చే యత్నం, వ్యవసాయేతరానికే మీటర్లని పేర్కొన్న ఉదయ్, అందుకే సంతకం చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం. ఎఫ్ఆర్బిఎం రూల్స్ తో అన్నదాతలకు తీరని నష్టం, అందుకే దానిని వ్యతిరేకించిన కేసీఆర్ సర్కార్. ఈ నిజాలను దాస్తూ అప్పటి సర్కార్ బదనాం చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ అబద్ధాల ప్రచారం. రైతు ప్రయోజనాలను ఏమాత్రం పట్టించుకోకుండా ఎఫ్ఆర్బిఎం లో చేరిన కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. అయితే చాలా మందికి సంబంధించి ఇక్కడ ఏదైతే ఎఫ్ఆర్బిఎం రూల్స్ ఏదైతే ఉందో దాంట్లో పూర్తి స్థాయిలో ఏంటంటే వ్యవసాయేతరానికి అంటే వ్యవసాయం కాని వాటికి మీటర్లను అని పేర్కొనడంతో దాంట్లో పూర్తి స్థాయిలో కూడా సంతకం చేశారు. దాన్ని ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు పూర్తిగా కూడా ఇక్కడ ఒక అంశాన్ని తీసుకొస్తున్నారు. లేదు లేదు మీటర్లపై ఎవరిది మోసం, మీటర్లు పెడతా అంటే వాళ్ళు అప్పట్లో సపోర్ట్ చేసిళ్ళు, ఇదంతా అబద్ధాలు చెప్పే కార్యక్రమాన్ని మొదలు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం.